లీలావతి పరిణయము ఈ గ్రంథాన్ని మీరు తెలిసే ఉంటుంది. ఈ గ్రంథాన్ని రాసింది కుతూహలుడు. ఈ కుతూహలుడు ఎవరి కాలంలో అంటే శాతవాహన చక్రవర్తి అయినటువంటి హాలుడు కాలంలో ఉంటాడు. అసలు ఏంటి లీలావతి పరిణయం అంటే, ఇక్కడ శాతవాహన సామ్రాజ్యాన్ని పరిపాలించే చక్రవర్తి అయినటువంటి హాలుడు శ్రీలంక యువరాణి, అప్పట్లో సిలోన్ అని పిలిచేవాళ్ళు శ్రీలంకని, శ్రీలంక యువరాణి అయినటువంటి లీలావతిని ఆమెను చూసి మనసు పడి ప్రేమిస్తాడనమాట. సో ప్రేమిస్తాడు, ఆమెను చూసి మనసు పారేసుకుంటాడు హాలుడు. కాబట్టి లీలావతి హాలుడు ఇద్దరు కూడా ప్రేమించుకుంటారు. ఇద్దరు ప్రేమించుకొని వాళ్ళు సప్తగోదావరి అనే ప్రాంతంలో పెళ్లి చేసుకుంటారు. సప్తగోదావరి అంటే ఇప్పుడు ద్రాక్షారామం ఉంది కదా, ఈ ద్రాక్షారామం ప్రాంతంలో అప్పుడు పెళ్లి చేసుకున్నారు, వివాహం చేసుకున్నారనమాట. ఆ గ్రంథ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ ఘట్టాన్ని మొత్తాన్ని కూడా ఈయన ఆస్థాన కవైనటువంటి కుతూహలుడు లీలావతి పరిణయం అని చెప్పేసి ఒక గ్రంథంగా రాశాడు. సో అర్థమైందా? కాబట్టి లీలావతి పరిణయం అంటే ఈ శ్రీలంక యువరాణి పేరే లీలావతి. శాతవాహన చక్రవర్తి ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు కాబట్టి దానికి సంబంధించిన సమాచారం అంతా కూడా ఈ లీలావతి పరిణయంలో ఉంటుంది. అలానే హాలుడు చక్రవర్తే కాకుండా ఒక పెద్ద కవి కూడా. ఈయన గాథా సప్తశతి అనే ఒక గ్రంథాన్ని రాస్తాడు. ప్రాకృతంలో గాథా సప్తశతి అనే ఒక గ్రంథాన్ని రాస్తాడు. ఈ గ్రంథంలోనే అప్పట్లో తెలుగు పదాలు ఉన్నాయి. అత్త, బొంది, బొంది అంటే పంది అనమాట. సో అద్దము, ఇట్లాంటి పదాలు కొన్ని ఉంటాయి. పాడి అని చెప్పేసి తెలుగు పదాలు కూడా ఉపయోగించారు ఆ కాలంలో. ఈ గాథా సప్తశతి రాయడానికి హాలుడు కొంతమంది మహిళల యొక్క కృషిని తీసుకున్నాడు అనమాట. మహిళలు కూడా చాలా కీలక పాత్ర వహించారు గాథా సప్తశతి రాయడానికి. కాబట్టి ఇలా హాలుడు ఒక రాజే కాకుండా ఒక పెద్ద కవి కూడా.